ఒక ఇంట్లో లెనిన్ బాబు, అరుణ, లుమంబ వంటి పేర్లు ఉంటే ఆ కుటుంబం నేపథ్యం ఏమిటో ఎవరికైనా ఇట్టే తెలుస్తుంది. ఆ కుటుంబం ఇంటి పేరు తరిమెల అంటే ఇంకా వేరుగా చెప్పనవసరమేం లేదు. 1948వ సంవత్సరంలో అనంతపురం జిల్లా సింగనమల మండలం తరిమెల గ్రామంలో మానవత రక్తదాతల సంస్థ కన్వీనర్ తరిమెల అమర్నాథరెడ్డి జన్మించారు. రక్తదాన ఉద్యమ నిర్మాతగా రాజీవ్ ప్రతిభా పురస్కార్ కూడా ఆయన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా అందుకున్నారు. తండ్రి స్వాతంత్ర సమరయోధుడు, 4 నెలలు బళ్ళారి సెంట్రల్ జైలులో ఉన్నారు. 1948-50 సంవత్సరాలలో కమ్యూనిస్టు పార్టీపై నిషేధం ఉన్న రోజుల్లో కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి, నీలం రాజశేఖర రెడ్డి, ఐదుకల్లు సదాశివన్, వికే ఆదినారాయణ రెడ్డి నిత్యం వారింట్లో సమావేశం అయ్యేవారు. వారి ప్రభావం పడిన తరిమెల అమర్నాథరెడ్డి హేతువాదిగా మారారు. రక్తదాన ఉద్యమకారుడిగా మారారు. జన విజ్ఞాన వేదికలో చురుగ్గా పాల్గొన్నారు. రక్తదాన ఉద్యమాల్లో సలీం మాలిక్ అనే యువకుడు ఆయనకు చేదోడు వాదోడుగా ఉన్నారు. అమర్నాథరెడ్డి గారు 45 సార్లు రక్తదానం చేయగా సలీం ఆయన కంటే ఎక్కువగా 68 సార్లు రక్తదానం చేశారు. తరిమెల అమర్నాథరెడ్డి అనేక పుస్తకాలు రాశారు. వాటిలో మనకు తెలియని కోణాలన్నింటినూ ఆవిష్కరించారు. తరిమెల పేరు వినగానే ప్రముఖ విప్లవ కమ్యూనిస్టు నాయకుడు తరిమెల నాగిరెడ్డి ఎవరికైనా గుర్తుకు వస్తారు. ఆయన గురించి నేటి తరం వారికి తెలిసింది బహు స్వల్పం. తరిమెల నాగిరెడ్డి గొప్ప మేధావి, రచయిత. ఇండియా మార్టిగేజ్డ్, తనఖాలో భారతదేశం ఆయన రచనల్లో ఒకటి మాత్రమే. ప్రముఖ కవి విద్వాన్ విశ్వం నాగిరెడ్డి గారికి ఆత్మీయుడు. ఆయన పెన్నేటి పాట రచయిత, ప్రముఖ పాత్రికేయుడు. అమర్నాథరెడ్డి గారి పుస్తకాలు చదివితే కొన్ని విశిష్టమైన విషయాలు తెలుస్తాయి. తరిమెల నాగిరెడ్డి గారి అసలు ఇంటి పేరు కంచిరెడ్డి. అలాగే అమర్నాథరెడ్డి గారి ఇంటి పేరు ఎల్లూరి. రక్తదానం ఉద్యమంలోకి వచ్చిన తరువాత ఆయన తరిమెల అమర్నాథరెడ్డిగా పాపులర్ అయ్యారు. ఇంటి పేరు ఎందుకు మార్చుకున్నారో వివరిస్తూ ఆయన చెప్పిన సంఘటనలు ఆయన చిత్తశుద్ధిని ప్రతిబింబిస్తాయి. 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైన తరిమెల నాగిరెడ్డి విశిష్ట వారసత్వాన్ని తన పద్ధతిలో అమర్నాథరెడ్డి గారు కొనసాగిస్తున్నారు. హైదరాబాదులో 2025 ఆగస్టు 10న జరిగిన కెనడీ స్కూల్లో జరిగిన విజయవాడ ఆంధ్రాలయలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో నాకు అమర్నాథరెడ్డి గారు పరిచయం అయ్యారు. ఆయన కూడా ఆంధ్రాలయాలలో చదువుకున్నారు. తాను రాసిన పుస్తకాల సెట్ను నాకు అందజేశారు. ఇంటికి రాగానే వాటిని చదవటం ప్రారంభించాను. 50 సంవత్సరాలు పత్రికా రంగంలో కృషి చేసిన నాకు రాయలసీమ భాషతో కొంత పరిచయం ఉంది. నామిని సుబ్రహ్మణ్యం రచనలు చదివాను. అమర్నాథరెడ్డి గారు రాసిన కొన్ని పదబంధాలు నాకు విచిత్రంగా తోశాయి.
కొన్నిటి అర్థం కూడా నాకు తెలియలేదు. వామపక్ష భావాలు గల ఆధునికుడు కాబట్టి, సామాన్య ప్రజల్లో తిరిగే అలవాటు ఉన్న వ్యక్తి కాబట్టి కొన్ని పదబంధాలకు సహజంగానే మట్టి వాసన వస్తుంది. మా తరిమెల కథలు గ్రామీణ వాతావరణాన్ని, పెద్ద మనుషుల వక్ర రాజకీయాలను కళ్ళకి కట్టినట్టుగా చూపించారు. ఆ కథల్లో నిజాయితీ ఉంది, జీవితం ఉంది, నాటకీయత అంతగా లేకపోవచ్చు కానీ ఆర్ద్రత ఉంది. మన నేలకి నీటి కరువు, మన నేతలకు నీతి కరువు, మనలో చైతన్యం కరువు, మనకందుకే అన్నీ కరువు అంటూ ఒక గేయం కూడా రచయిత. పల్లెల్లో మానసిక కాలుష్యాన్ని ఎత్తి చూపారు. వృద్ధాప్యపు పెన్షన్ అనంతపురం జిల్లాలో బీదదుడ్లు అంటారని ఇప్పటివరకు నాకు తెలియదు. ఆయన పుస్తకాల్లో, ఆయన కథల్లో ఆ పదాన్ని ఉపయోగించారు. ఆడపిల్లల్ని పాప అని పిలిచేవారు, మగవాళ్ళని పాపోడా అంటారేమో నాకు తెలియదు. రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో మగపిల్లవాడిని పాపోడా అంటారట. రచయితను అడిగే తెలుసుకున్నాను అర్థం. పరీక్షల్లో ఉత్తీర్ణతను రచయిత 4 తరగతులుగా వర్గీకరించడం ఆయన వాక్చాతుర్యానికి మచ్చుతునక. కాసు పాసు, డబ్బులు పెట్టి పాస్ కావటం, కాపీ పాసు, కాపీ కొట్టి పాస్ కావటం, క్యాష్ పాస్, నగదు పెట్టి పాస్ కావటము, క్యాస్ట్ పాస్, కులం ఎరచూపి పాస్ కావటం. అంటే విశ్వవిద్యాలయాల్లోనూ వాటిలో చదువుకున్న వారికి ఇవన్నీ సర్వసాధారణంగా తెలిసే ఉంటుంది. పేదలు పస్తులతో చస్తుంటే ఉన్నోళ్ళు వాస్తుతో చస్తున్నారు అనే పదాలను చక్కగా ఉపయోగిస్తారు ఆయన. తలుపులు కాదు తలపులు మార్చుకోవాలి. అమర్ హ్యామర్ కాదు అమర్ హ్యూమర్. పేదరికం చినిగినవి కట్టుకుంటే నాగరికత చింపి కట్టుకుంటుంది. అంటే జీన్స్ ప్యాంట్ వాటిలో చింపు కట్టుకుంటారు కదా, దాని మీద వ్యంగ్యంగా ఆయన వ్యాఖ్యానం. ఎవని నడత అయినా అతని కులాన్నో మతాన్నో బట్టి ఉండదు, అతని బతుకును బట్టి ఉంటుంది అంటాడు. డాక్టర్లు రోగాలు రావాలని, వకీళ్ళు కూనీలు కావాలని కోరుకుంటూనే ఉంటారని ఒక కథలో వ్యాఖ్యానించారు. సైన్స్ పెరిగే కొద్దీ భక్తి పెరిగిపోయింది అని కూడా వ్యాఖ్యానించారు. అంటే ఆయన జీవితాన్ని ఎంత క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఇలా ఆయన గురించి ఎంతసేపు అయినా చెప్పవచ్చు. గొప్ప సంస్కారం, సంభాషణా చాతుర్యం ఉన్న వ్యక్తి అమర్నాథ్ రెడ్డి గారు. మా కటారుపల్లి వేమన సమాధి యాత్ర సందర్భంగా కొంత మిత్రులు కలిసి వేమన సమాధి చూడటానికి కదిరికి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేమన సమాధి చూడటానికి వెళ్ళాము. అది తిరిగి వచ్చేటప్పుడు అనంతపురంలో అమర్నాథ్ రెడ్డి గారిని, ఆయన కుడిభుజం సలీం మాలిక్ గారిని కలుసుకునే అవకాశం లభించింది. అంటే ఇంతటి వాక్చాతుర్యము, ఇంతటి చిత్తశుద్ధి ఉన్న వ్యక్తికి రావాల్సినంత పేరు రాలేదేమో. ఆ పేరు రావడానికి అనేక కోణాలు ఉంటాయి. ఏది ఏమైనా నిరంతరము హాస్యరసాన్ని, ప్రతి మాటలోనూ హాస్యరసాన్ని వల్లిస్తూ ఆ ముఖంలో ఒక గ్లో ఉందండి. అది చాలా విచిత్రమైన ఇది. ఆ గ్లో చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. అమర్నాథ్ రెడ్డి గారితో పరిచయం కావటం ఒక రకంగా నా అదృష్టం అని నేను చెప్పుకోవాలి.